అందరికీ నమస్కారం. VISWAMITRA ASTROLOGY, Khammam జిల్లా మధిర. ఓం గురుభ్యో నమః. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకునే ముఖ్యమైన అంశం ఏంటంటే బుధుడు ఒక అతి ముఖ్యమైన గ్రహం. బుధుడు మెర్క్యూరీ అంటారు. అయితే కాలపురుష చక్రంలో ఈ బుధుడు మిథున రాశికి, కన్యా రాశికి ప్రాతినిధ్యం వహిస్తాడు. ఈ జాతక చక్రాల్లో బుధుడి పాత్ర చాలా కీలకమైనది. ఈ యొక్క జీవితంలో, ప్రస్తుత జీవితంలో ఆ జాతకుడు ఎంత ఇంటెలిజెంట్గా, తెలివిగా తన యొక్క జీవితంలో తన యొక్క గమ్యాన్ని చేరుకుంటాడు అనేది బుధుడు బట్టే మనం నిర్ణయించాలి. బుధుడికి శుభగ్రహాలు కానీ, శుభగ్రహాలు చూసినా, బుధుడికి పాపగ్రహాలు చూసినా ఆ ఫలితాలు వేరే ఉంటాయి. అంతేకాకుండా ఈ బుధుడు మెర్క్యూరీ అనేవాడు ఈ మెర్క్యూరీ రేవతి, ఆశ్లేష, జ్యేష్ఠ, ఆర్ధ నక్షత్రాలతో పాటు కొన్ని ముఖ్యమైన ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు మనకి మంచి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ బుధుడు రెట్రోగ్రేడ్ మోషన్ వెనక తిరిగినా, లేకపోతే బుధుడు స్ట్రైట్గా ఉన్న తిరోగమనం అంటుంటారు జనరల్గా, ఆటలలో ఉన్న ఫలితాలు ఈ నక్షత్రాలు అంటే రేవతి, ఆశ్లేష, జ్యేష్ఠ వేరే వాటిలలో ఉన్న మంచి ఫలితాలు ఉంటాయి. హస్త నక్షత్రంలో ఉన్న మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా వేరే శత్రు నక్షత్రాల్లో ఉంటే ఫలితాలు తారుమారుగా ఉంటాయి. సో మన జాతక చక్రం చూసేటప్పుడు రేవతి నక్షత్రంలో కానీ, హస్త నక్షత్రంలో కానీ, ఆశ్లేష నక్షత్రంలో కానీ, ఆర్ధ నక్షత్రంలో కానీ బుధుడు ఆ జాతకుడికి ఉంటే అతను చాలా సమస్యని పరిష్కరించగలిగే కెపాసిటీతో పాటు ఎలా బయటపడాలి అనే ఇదిలో కూడా అతనికి అంత మేధస్సు, అంత కాన్ఫిడెన్స్ ఉంటుంది. అయితే ఈ మెర్క్యూరీకి మనం బలం చేకూరాలంటే జనరల్గా పచ్చ అనే ఒక జెమ్స్టోన్ ఉంటుంది. ఇది డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది అనుకున్న వాళ్ళకి, మెర్క్యూరీ బలం లేని వాళ్ళకి పచ్చని మనం రెఫరెన్స్గా రాస్తుంటాం. దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ వీటి వల్ల మంచి ఉన్నత స్థితికి వెళ్ళొచ్చు. VISWAMITRA ASTROLOGY, Khammam జిల్లా మధిర, మీ నున్నా ఫణీంద్ర.